హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి వెల్లుల్లి అన్నం అయితే చేశానండి. వెల్లుల్లి కారంతో ఇలా రైస్ చేసుకున్నారంటే భలే ఉంటుంది. నోటికి కమ్మగా, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కారం కారంగా ఇలా చేసుకోండి. బాగా చలిమి చేసినప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఇలా తినాలి అనిపించినప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్గా కూడా చేసేయచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఇలా రైస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. వేడి వేడిగా దీనిపైన ఉల్లిపాయలు వేసుకుని తింటే మామూలుగా లేదండి. కావాలన్న వాళ్ళు కోడిగుడ్డు కూడా కాచి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకొని దీంట్లోని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకుంటున్నాను. కూరకారం అండి ఇది. మీ ఘాటును బట్టి అయితే తీసుకోండి కూరకారం అనేది. 2 టేబుల్ స్పూన్ల కూరకారం వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి మంచి కలర్ కోసం. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర వేయటం వలన టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇదంతా కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల జీలకర్ర అనేది మంచిగా పొడవుతుంది. ఆ తర్వాత ఒలుచుకున్నటువంటి ఒక 20 నుంచి 30 వరకు వెల్లుల్లి గర్భాలను అయితే వేసుకొని చూపించిన విధంగా కచ్చాబద్దాగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి మీకు సరిపడా బాణీ అయితే తీసుకోండి. దాంట్లోని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని యాడ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు అనేది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ కావాలన్న వాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చు. మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుందని నేనైతే వేశాను. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోనే కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని, ఉల్లిపాయ చీలికల్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువైతే వేసుకున్నాను. ఇదంతా బాగా కలిపేసినప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరైతే వెల్లుల్లి కారం వేసి ఒకసారి బాగా పట్టించుకోండి. నేనైతే ఎప్పుడు ఇలానే రైస్ వేసిన తర్వాత వెల్లుల్లి కారం అనేది ఎక్కువ వేగనివ్వను అనమాట, ఆ ఫ్లేవర్ పోతుంది అని. సరిపడినంత వండుకున్న రైస్ని అయితే వేసేసుకొని ఒకసారి తాలింపు అంతా బాగా పట్టేలాగా కలిపేసుకుంటున్నాను. మీరైతే ముందుగానే వేసుకొని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఆ తాలింపులో వెల్లుల్లి కారం పట్టించిన తర్వాత రైస్ వేసుకుంటే మంచిగా కలుస్తుంది. ఆ తర్వాత ఇలా వెల్లుల్లి కారం మొత్తాన్ని వేసేసి రైస్కి అయితే బాగా పట్టించుకోవాలి. వీలుంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు. అలా కలవట్లేదు అన్నవాళ్ళు, నాకు అలవాటు కాబట్టి నేను అలవాటు ప్రకారంగా ఇలా వేసేసుకున్నాను. ఇలా వెల్లుల్లిపాయ అనేది పచ్చివాసన వస్తూ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా రైస్ మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోని ఇప్పుడు మసాలాలు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఎగ్ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా వేరే మసాలా ఏది వేయ అవసరం లేదండి, ఈ ధనియాల పొడి ఒక్కటే వేసుకుంటే చాలు. ఇంకా కావాలనుకున్న వాళ్ళు చికెన్ మసాలా, చాట్ మసాలా అని కూడా కొంచెం వేసుకున్నా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలానే ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే. ఇది కలవడానికి కొంచెం టైం పడుతుంది కానీ కలిస్తే బాగుంటుందండి. రైస్ మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు, పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇక్కడ నాకు సాల్ట్ కొంచెం సరిపోలేదు అనిపించింది ఇందాక వేసింది, అందుకని కొంచెం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. పైనుంచి కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకుంటే. ఈ వెల్లుల్లి కారంలోని ఈ వెల్లుల్లి అనేది ఎక్కువ ఫ్రై అవ్వట్లేదు కాబట్టి పచ్చి వాసనగా మరీ రాదండి. ఇలా లైట్గా ఫ్రై అవుతుంది. ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే దాని ఫ్లేవర్ అంతా పోయి అదొక టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకొని తింటే కొంచెం పచ్చి పచ్చిగా భలే నాటుగా ఉంటుందండి. వర్షం పడుతున్నప్పుడు, నోరు బాగోలేనప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా ఏదైనా సరే అండి, ఇలా చేసుకున్నారనుకోండి మంచి టేస్ట్ అయితే తెలుస్తుంది. మంచి ఫ్లేవర్ఫుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కావాలనుకున్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేమీ వేయలేదు. ఇక వేడి వేడిగా సర్వ్ చేసుకొని పైన ఉల్లిపాయలు పెట్టుకొని ముద్దకు ఒక ఉల్లిపాయ పెట్టుకొని తింటూ ఉంటే మామూలుగా ఉండదు. ఇంకా కావాలనుకుంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, పర్లేదు, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఘాటుగా ఉండే ఈ వెల్లుల్లి రైస్ని నేనైతే నోరు బాగున్నప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి.